ప్రతి వాడును ఆ రాజ్యంలో బలవంతంగా దొరబడుచున్నారు. దేవుని పని అప్పటి నుండి జరుగుతూనే ఉంది. అయితే ఆ దేవుని రాజ్యం కొరకు మనం ఎలా ఉండాలంటే త్వరపడాలి. అంటే మనము దేవుని రాజ్యంలో వారసత్వం సంపాదించుకోవాలి. అసలు సువార్త ఎందుకు ప్రకటించబడుతుందో అని అంటే ఆ రాజ్యంలో మనం చేరాలని దేవుని పని జరుగుతుంది. దేవుని పని జరగడానికి కారణం ఏంటంటే మనం దేవుని యొక్క రాజ్యంలో అయినటువంటి పరలోక రాజ్యంలో మనం సభ్యత్వం పొందుకోవాలి. సభ్యత్వం పొందుకోవాలంటే భూమి మీద మనము దేవుని కోసం నిలబడాలి. ఎంతోమంది కష్టపడ్డారు భక్తులు దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి. అయితే అభ్యంతరములు రాకపోవటం అసాధ్యము, కానీ అవి ఎవరి వలన వచ్చినా వానికి శ్రమ అన్నాడు. దేవుని పనికి ఆటంకపరుస్తున్నావా? ఆటంకాలు వస్తాయి. దేవుని పని జరుగుతుందంటే ఆటంకాలు వస్తాయి. ఆ ఆటంకాలు మనం అధిగమించాలి అని అంటే మనం భక్తిలో జీవించాలి. ప్రభుత్వాలను ఏర్పాటు చేసే దేవుడు. దేవునికి భక్తులు కావాలి, ప్రభుత్వాలు కాదు. దేవుని పిల్లలకి భరోసా కల్పించేది కేవలం దేవుడే. దేవుని కోసం మనం నిలబడాలి అని అంటే ప్రార్థన ఉండాలి. దేవుని మాటలు మనం నేర్చుకోవాలి. ఆనాడు అపోస్తులుగా పిలువబడుతున్న వారు కష్టపడ్డారా? క్రీస్తు కష్టపడ్డాడా? క్రీస్తు ఆ రాజ్యంలోనే ఉండాల్సింది. ఆ రాజ్యం వదిలి భూమి మీద రావాల్సిన అవసరం ఏముందంటే కేవలం మనం ఆలోచించాలి. ఆయన పిల్లలు ఆయనకు అవసరం. ఆయన పిల్లలు ఆయనకు అవసరం కాబట్టి భూమి మీదకి ఆయన సాక్షాత్తు మానవుడిగా జన్మించాడు. జన్మించి ప్రపంచంలో ఉన్న మానవాళికి ఆదర్శంగా నిలబడ్డాడు క్రీస్తు. దేనికోసం? పరలోక రాజ్యం కోసం. మనం రాజ్య వ్యాప్తి కొరకు కష్టపడాలి. దేవుని కోసం మనం నిలబడాలి అని అంటే దేవుని ప్రేమను ప్రకటించాలి.
ఈ లోకం కేవలం స్వార్థపూరితమైన ఆలోచనలతో నిండి ఉంది. మంచి చెడులు మనకు నేర్పించేది బైబిల్. అందుకంటాడు ఇక్కడ చూడండి, మీ విషయమే మీరే జాగ్రత్తగా ఉండుడి. ఏంట? మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండుడి. మనం జాగ్రత్తగా ఉండాలంట అని దేవుడు మనకి చెప్పించాడు. దేవుని పని జరిగించాలి అని అంటే కష్టపడాలి, అలాగే జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పింది దేవుడు. కష్టపడుతున్న భక్తుల కోసం దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? జాగ్రత్తగా ఉండండి అన్నాడు. భవిష్యత్తులో దేవుని పని జరగాలంటే ఎంత కష్టపడాలో, దేవుని కోసం నిలబడాలంటే మనం జాగ్రత్తగానే ఉండాలి. మనం కేవలం క్రీస్తును ప్రకటించాలి. ఆయన మనకు నేర్పించింది ఏంటంటే, దేవుని మనసు ఎలా ఉంటుందో తెలియజెప్పాడు దేవుడు. దేవుని మనసు ఎలా ఉంటుందో తెలియజెప్పాడు దేవుడు. అయితే ఒకటి నేర్చుకోవాలి మనం, పిల్లల భవిష్యత్తుకు మార్గం క్రీస్తు. పిల్లలు కోసం దేవుడు సాక్షాత్తు కన్న తండ్రి ఆలోచనను నెరవేర్చాడు భూమి మీద. అందుకంటాడు ప్రియకుమారుడు అని పిలిపించుకున్నాడు క్రీస్తు. ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. అన్నాడా? అన్నాడు దేవుడు. సంతోషపడుతున్నాడంట దేవుడు. దేవుడు సంతోషపడుతున్నాడు అంట. దేనికోసం? ఆయన పని జరిగిస్తున్నందుకు. ఈనాడు దేవుని పిల్లలుగా ఉన్న మనము ఆ దేవుని సంతోషపరుస్తున్నామా? సంతోషపరుస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. మన సమస్యలు, మన కష్టాలు, మన ఇబ్బందులు, మన పనులు, మన జీవితాలు, టైం జరిగిపోతూనే ఉంది. దేవుని పని ఎక్కడ నెరవేర్చబడుతుంది? చూస్తూనే ఉన్నాం ఎన్నో మన కంటికి కనిపిస్తూనే ఉన్నాయి సమస్యలు. అయినా కూడా నిలబడాలి అని అంటే ఆ దేవుని శక్తిని మనం సంపాదించుకోవాలి. ఆ దేవుడి శక్తిని మనం సంపాదించుకోవాలి అని అంటే ఏం చేయాలా? క్రీస్తు కోసం ఎదురు చూడాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం ఎవరు నడుస్తారో ఆ దేవుడు మన హృదయంలో సంచరిస్తాడంట. ఆయన ఆజ్ఞలు అంత ఇంపార్టెంట్. ఆయన ఆజ్ఞలు ప్రకారం మనం నడిస్తే మన హృదయంలో ఉంటానన్నాడు దేవుడు. ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్న చోట ఉంటానన్నాడా? అన్న దేవుడు ఉన్నాడా అంటే ఉన్నాడు. మనలో ఉండాలి, మనతో ఉండాలి. క్రీస్తు కోసం జీవించాలి అని అంటే తండ్రి సంకల్పాన్ని నెరవేర్చి ఆ దేవుణ్ణి సంతోషపెట్టాలి. ఈ రోజుల్లో ఎవరండి దేవుని కోసం కష్టపడేది? కష్టపడ్డ భక్తుల కోసం దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? బల నమ్మకమైన దాసుడు అని పిలిపిస్తాడు. నమ్మకం చాలా విలువైంది. నమ్మకం చాలా విలువైంది. దానికోసం మనం ఎలా ఉండాలి అంటే, అయ్యా దేవుడు నన్ను చూస్తూనే ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలి. కంటికి కనిపించని ఆ దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు చూస్తూ ఉన్నాడు. చూస్తున్న దేవుడు మన ద్వారా ఆయన సంతోషపడుతున్నాడు, బాధపడుతున్నాడని పిల్లలు ఆలోచించాలి. భూమి మీద పుట్టిన పిల్లలు ఆలోచించాలి. అలా ఎంతమంది ఆలోచిస్తున్నారు ఒకసారి ఆలోచించండి. అయితే సమాజం చెడిపోయింది. సమాజం కేవలం భయభక్తులు లేకుండా తిరుగుతున్నారు, భయభక్తులు లేక తిరుగుతున్నారు. ఒకరి గురించి ఇంకొకరు ఆలోచించాల్సినంత అవసరం ఏముంది? దేవుడు చెప్తున్నది ఒకటే, దేవుడు చెప్తున్నది ఒకటే, ఏమని తెలుసా? క్రీస్తు ఆలోచనలు మనలో ఉండాలి, క్రీస్తు మనస్సు మనలో ఉండాలి, క్రీస్తు రూపాన్ని మనం ధరించుకోవాలి. క్రీస్తును ప్రకటిస్తున్న పిల్లలు ధైర్యంగా నిలబడాలి అని అంటే బైబిల్ చదవాలి. బైబిల్ అంటే ఏంటో, ఆ బైబిల్ గొప్పతనం ఏంటో మనం ప్రకటించాలి. అలా జీవించాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను పిల్లలు. వందనాలు.